పార్టీ సీనియర్ నాయకులు సురవరం సుధాకర్ రెడ్డి గారికి మరి దీర్ఘకాలం ఆయనతో పరిచయం ఉన్న వ్యక్తి కిఎల్పి రామచంద్రరావు గారు మాజీ మంత్రివర్యులు మన ప్రస్తుత శాసన మండలి ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ గారు తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యులు టిడి జనార్దన్ గారు సిపిఎం సీనియర్ నాయకులు మాజీ పార్లమెంట్ సభ్యులు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ కార్యదర్శి కమేర్ మధు గారు అదేవిధంగా ముప్పాల మహేశ్వరరావు గారు రావుల వెంకయ్య గారు మరియు వేదికను అలంకరించిన మన కమ్యూనిస్ట్ పార్టీల వామపక్ష పార్టీల నాయకులు ఈ సంస్మరణ సభలో పాల్గొంటున్న పెద్దలు సోదరులు సోదరిమనులు మీడియా మిత్రులు అందరికీ ముందుగా నమస్కారాలు మరి సమ సురవరం సుధాకర్ రెడ్డి గారి సమస్మరణ సభ తెలంగాణ రాష్ట్ర కౌన్సిల్ ఆధ్వర్యంలో హైదరాబాద్లో ఇటీవల జరిగింది తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో పాటు అన్ని రాజకీయ పార్టీల నాయకులు కూడా అక్కడ హాజరు కావడం జరిగింది విచిత్రం ఏమంటే మన కమ్యూనిస్టులు సైద్ధాంతికంగా రాజకీయంగా బీజేపీ వారు దూరంగా ఉంటారు కానీ హైదరాబాద్లో జరిగిన సభలో బీజేపీ పార్లమెంట్ సభ్యులు కూడా అనేక మంది వచ్చి పాల్గొన్నారు మాజీ గవర్నర్ బండారు దత్తాత్రేయ గారు కూడా పాల్గొనడం జరిగింది కాబట్టి ఏమంటే సురవరం సుధాకర్ రెడ్డి గారి గురించి ఒకే ఒక్క మాటలో చెప్పాలంటే ఆయన సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉండి రాజకీయ నాయకుడిగా వెలుగొనేలా ఒక అజాత శత్రువుగా ఆయన ప్రజల్లో నిలిచిపోయాడు అన్ని రాజకీయ పార్టీలు కూడా ఆయన అభిమానించాయి మరి దానికి నిజంగా ఆయన వ్యవహార శైలి ఆయన వ్యక్తిత్వము ఆయన ఇతరులతో చేసే విధానము వాటన్నిటి కారణంగానే సురవరం సుధాకర్ రెడ్డి గారు ఒక్క మాటలో చెప్పాలంటే అందరి అందరికీ ఆప్తుడిగా మిగిలిపోయారు కానీ సుధాకర్ రెడ్డి గారు తెలంగాణలో అయినా ఆయన రాజకీయ ప్రస్థానం ఆరంభించిన మాత్రం కర్నూలు నగరంలో మన ఆంధ్రప్రదేశ్ కర్నూల్లో ఆయన స్టూడెంట్ గా ఉంటూ విద్యార్థి దశ నుండి రాజకీయాల్లోకి వచ్చాడు ఇంకోకేమంటే చాలా మందికి తెలియని విషయము సుధాకర్ రెడ్డి గారు కర్నూలు పట్టణ ఏ కార్యదర్శిగా ఉన్నప్పుడు అప్పుడు కర్నూలు సిపిఐ జిల్లా కార్యదర్శిగా చంద్రపుల్లారెడ్డి గారు ఉన్నారు చంద్రపుల్లారెడ్డి గారి దగ్గర పనిచేయడం అంటే అంత మామూలుగా ఉండదు మన సోదరులు ఉన్నారు ఇక్కడ ప్రసాద్ గారు చంద్ర చంద్రపుల్లారెడ్డి గారు జిల్లా పార్టీ సెక్రటరీ అంటే కర్నూలు జిల్లాలో హడల్ ఆయన ఆయనకి సత్యంత వరకు హడలే చంద్రపుల్లారెడ్డి ఆ రకమైన క్రమ ఉప్పు క్రమశిక్షణ పాటించేవాడు ఆయన దగ్గర పనిచేశాడు తర్వాత సుధాకర్ రెడ్డి గారి గురించి రెండు ముఖ్యమైన మాటలు చెప్పాల్సిందేమంటే సుధాకర్ రెడ్డి గారంటే వెంటనే చాలా మంది గుర్తు వచ్చే పేరు సురవరం ప్రతాప్ రెడ్డి గారి పేరు సురవరం ప్రతాప్ రెడ్డి గారు తెలంగాణ ప్రాంతంలో రాజకీయ సాంఘిక చైతన్యాన్ని ప్రజల్లో కల్పించడానికి ఆయన గోల్కొండ పత్రిక ఏర్పాటు చేసి తద్వారా పనిచేయడము ఒక రకంగా చెప్పాలంటే తెలంగాణ ప్రాంత వైతానికుడుగా పేరు గాంచిన వ్యక్తి ఎంతో గొప్ప పేరు ప్రతిష్టలు ఉన్నాయి అదేవిధంగా సుధాకర్ రెడ్డి గారి వాళ్ళ ఫాదర్ కూడా మా ప్రతాప్ రెడ్డి గారు పరిచయం లేదు కానీ సురవరం సుధాకర్ రెడ్డి గారి వాళ్ళ ఫాదర్ కూడా నేను చాలా సార్లు కలిశాను ఆయన కూడా కమ్యూనిస్ట్ పార్టీలో పనిచేయడమే కాకుండా కమ్యూనిస్ట్ పార్టీ ఎమ్మెల్యేగా కూడా పోటీ చేశాడు ఆయన కాబట్టి ఏమంటే వారి కుటుంబం అంతా కూడా రాజకీయ కుటుంబము మరి సుధాకర్ రెడ్డి గారు ఆయన గురించి చెప్పాలంటే ఇక్కడ చాలా మందికి వేదిక మీద వాళ్ళే కాదు వేదిక కింద ఉన్న వాళ్ళు కూడా చాలా మంది ఆప్తులుగా భావిస్తారు ఆయనతో కలిసి ప్రయాణం చేయడము ఆయనతో కలిసి మాట్లాడడము ఆయనతో కలిసి రాజకీయాలు చేసిన వ్యక్తులు ఉన్నారు నేను ఆయన గురించి రెండే రెండు మాటలు చెప్పదగింది ఏమంటే సుధాకర్ రెడ్డి గారు ఒక రకంగా చెప్పాలంటే ఆయన వ్యక్తిత్వంలోనే ఉండేమో అనిపిస్తుంది నేను ఓపెన్ గా చెప్పగలను ఆయన్ని మేము ఇబ్బంది పెట్టింటాం కానీ ఆయన మమ్మల్ని ఎప్పుడు ఇబ్బంది పెడతాం మేము ఆయనకి పెడతా ఉంటాం ఇబ్బందులు ఆయన ఏనాడు కూడా ఆయన అరే నాకు ఇబ్బంది పెట్టారే నన్ను ఇష్ట కష్టపెట్టారే నన్ను ఇట్లా విమర్శించారే అనేది ఆయన ఏనాడు అనుకున్నవాడు కానీ ప్రతి సందర్భంలో కూడా నిజంగా చెప్పాలంటే ప్రతి ఒక్కరి జీవితంలో కూడా జరిగింటుంది నా వరకైతే నా లైఫ్ అన్నింటిలో కూడా నాకు జరిగింది నన్ను ప్రతి సందర్భంలో కూడా మెట్టు పెట్టిన నన్ను పైకి దేవడానికి ఆయన కృషి ఉంది నేను అనంతపురంలో స్టూడెంట్ లీడర్లుగా గా పనిచేస్తున్నప్పుడే నన్ను జిల్లా పార్టీ సెక్రటరీ చేయాలని చెప్పి నీలం రాజశేఖర రెడ్డి గారు బీకే గారితో మాట్లాడి ఆయన జిల్లా సెక్రటరీగా దేవడానికి చేశారు ఆ తర్వాత మళ్ళీ రైతు సంఘానికి రాష్ట్ర అధ్యక్షుడిగా ఉండాలని ప్రోత్సహించి ఆయన రాష్ట్రానికి వచ్చి హైదరాబాద్ లో రైతు సంఘం అధ్యక్షుని చేశాడు ఆ తర్వాత రాష్ట్రం విడిపోయిన తర్వాత కూడా సుధాకర్ రెడ్డి గారు చొరవతోనే ఆంధ్ర రాష్ట్రానికి నన్ను తెలంగాణ రాష్ట్రానికి చావా వెంకటరెడ్డి గారిని ఆయన ప్రతిపాదించి చేయడం జరిగింది నా ఒక్కని విషయంలోనే కాదు ఎవరైతే పార్టీలో యాక్టివ్గా పనిచేస్తూ ఉన్నారో వాళ్ళందరినీ కూడా అట్లా ప్రోత్సహించి ఆ రకంగా తీర్చిదిద్దడంలో ఆయన పాత్ర ఉంది మరి సుధాకర్ రెడ్డి గారి లేని లోటు ఇవాళ ఎందుకు ఎక్కువగా అనుకుంటున్నామంటే ఆయన కూడా చాలా మంది అందరం చెప్తాము నేను చెప్తాను ఆయన చాలా సౌమ్యుడు అందరితో మంచిగా మాట్లాడతాడు అని అవన్నీ ఓకే కానీ సుధాకర్ రెడ్డి గారు ఒక పొలిటికల్ పాలసీ విషయంలో మాత్రం నిబద్ధత కలిగిన వ్యక్తి ఆయన ఏదైతే ఆయన అనుకుంటాడో అది పార్టీలో కానీ పార్లమెంట్లో కానీ బయట కానీ ఆ పాయింటే డ్రైవ్ చేస్తాడు తప్ప ఒక ఇంచు కూడా పక్కకు కూడా చాలా మందికి తెలియదు ఆయన మనతో మనతో మంచిగా మాట్లాడతాడు అందరితో మాట్లాడతాడు కానీ పొలిటికల్ పాయింట్ వచ్చేలోగా ఆయన అనుకున్న దానికే ఆయన కట్టుబడి మాట్లాడే వ్యక్తి కానీ ఇవాళ నాకు ఆయన నేను ఇప్పుడు టీడీ జనార్దన్ గారితో కూడా మేమిద్దరం మాట్లాడుకుంటాను నాకు స్టేజ్ మీద అదేమంటే సుధాకర్ రెడ్డి గారు చనిపోయిన తర్వాత ఇవాళ మీడియాలోనూ ప్రార్టీలు వారందరినీ చూసిన తర్వాత ఆయన వస్తే నిజంగా అంటే సుధాకర్ రెడ్డి గారికి ఇంత గొప్పతనం ఆయనలో ఉంది అనేది మరో మరో అందరికి కూడా ప్రజల్కి వ్యక్తమైంది నిజంగా చాలా సంతోషము ఇటీవల కాలంలో కమ్యూనిస్ట్ నాయకులు ప్రముఖ నాయకులు అంటే ఆల్ ఇండియాలో పనిచేసిన వారు సిపిఎం జాతీయ ప్రధాన కార్యదర్శి సీతారామ ఏచూరి గారు మరణించారు వారు కూడా మన తెలుగు వారు సీతారామ యేచూరి గారు చనిపోయినప్పుడు కూడా దేశవ్యాప్తంగా ప్రత్యేకించి మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఎంతో అభిమానం కనబడింది అదేవిధంగా సుధాకర్ రెడ్డి గారు చనిపోయిన తర్వాత కూడా మన రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రేవంత్ రెడ్డి గారు కూడా మద్దుంబావును పెంచి వెళ్ళి పార్థివ దేహాన్ని సందర్శించారు తెలంగాణ ప్రభుత్వం ప్రభుత్వ లాంఛనాలతో ఆయనకు ఇవ్వడం గౌరవం ఇవ్వడం జరిగింది నిజంగా చెప్పాలంటే ఒక ప్రముఖ వ్యక్తిగా మన రాజకీయాల్లో ఒక పెద్ద పేరు ప్రతిష్టలు సంపాదించుకున్న వ్యక్తి మనందరికీ పరిచయం ఉన్న వ్యక్తి మరి వాళ్ళ కష్టజీవులు ఉన్నంత కాలం కార్మిక పోరాటాలు ఉన్నంత కాలం ఖచ్చితంగా వారి సేవలు మనమందరం కూడా గుర్తుంచుకుంటామని కూడా మనవి చేస్తూ